ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ కింద 11,000 రూపాయలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుంది అని ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగిందండి. అదిరిపోయే శుభవార్త ఏంది, దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అటువంటి వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ కూడా డబ్బులు అనేది వాళ్ళ బ్యాంకీలో నేరుగా వేస్తామనేది చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా వేయలేదని అయితే కొంతమంది చెప్పడం అయితే జరిగింది అనే రైతులందరూ కూడా ఆందోళనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరానికి రైతుకు అనేది 11,000 రూపాయల చొప్పున ఇస్తామని అయితే సూపర్ 6 పథకంలో హామీలో భాగంగా ప్రతి ఒక్క రైతు కూడా హామీ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా రైతులకు 11,000 రూపాయల చొప్పున ఇస్తామని అయితే ఆయన మొన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో అయితే సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. ఈ బడ్జెట్లో అయితే 4.500 కోట్లు కేటాయించడం అయితే జరిగిందండి ప్రతి రైతు కూడా. అయితే కేంద్రం నుంచి అయితే PM Kisan కింద ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయలు, అలాగే ప్రభుత్వం నుంచి కూడా 11,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం కోసం రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. మార్చి నెలలో ఆర్థిక సంవత్సరం ముగుస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఆలోగా అర్హులైన ప్రతి ఒక్క రైతులు కూడా 11,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ఇవ్వడం అయితే జరగడం అయితే జరిగిందండి. ఏపీలో మొత్తం 41,40,000 మంది రైతులకైతే అన్నదాత సుఖీభవ ఈ పథకానికి వర్తింపజేస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి గారు. మొత్తం 5,796 కోట్ల రూపాయలు అయితే కేటాయించాల్సి ఉంటుందని అయితే సీఎం గారు అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. అలాగే 4.500 కోట్ల రూపాయలు అయితే కేటాయించడం అయితే జరిగిందండి ఈ బడ్జెట్ సమావేశంలో. ఈ 11,000 రూపాయల డబ్బులు రైతుల ఖాతాలో నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయనున్నారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అయితే ప్రతి ఒక్క రైతు కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో పడాలా, వారికి పెట్టుబడికి అయితే రైతులు పంట సాయం కోసం అవసరానికి అయితే డబ్బులు వేయాలి అని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం అయితే జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగి అలాగే కీలక ప్రకటన అయితే చేశారండి. ఇలా గవర్నమెంట్ నుంచి కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.